ధ్యాన బంధువులందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ నెల 3వ తేదీ ఆదివారం రోజున పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసం సందర్భంగా ఎందరో మంది ఋషులు, మునులు, యోగులు ధ్యానం చేసినటువంటి సాక్షాత్తు నవనాథ సిద్ధులు కొలువై ఉన్న సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నిర్మించిన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడ్ శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతలుగా శ్రీ ఎర్రప్రగడ రామకృష్ణ గారు, సుప్రసిద్ధ రచయిత, వక్త, రచన రాజహంస బిరుదాంకితులు, మరి రాజమండ్రి నుంచి వారు ఇచ్చేస్తా ఉన్నారు. వారి యొక్క క్లాసు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మరొక grade senior pyramid master, Maheshwara మహాపిరమిడ్ కడ్తాల్ trust secretary Shri Maram Sivaprasad గారు, బ్రాహ్మణ రత్న, వారు కూడా విచ్చేస్తా ఉన్నారు. మరి కావున సమస్త ధ్యాన బంధువులందరూ మరి ఉదయం 9 గంటల వరకే సిద్ధేశ్వర పిరమిడ్కు చేరుకొని మరి 3 గంటల అఖండ ధ్యానం, ఆ తరువాత వారి యొక్క అద్భుతమైన ధ్యాన జ్ఞాన సందేశం ఉంటుంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని విజయవంతం చేయాల్సిందిగా. మరి ఉదయం టిఫిను, మధ్యాహ్నం ధ్యానామృతం అందజేయబడుతుంది. ఎన్ని పనులున్నప్పటికీ ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా, అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ 3వ తేదీ ఆదివారం రోజున సిద్ధేశ్వర పిరమిడ్కు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం.